ఈ అమ్మాయి హెడ్ ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ ని ఎంజాయ్ చేస్తూ రెండు రోజుల పాటు హైవే మీద నడుస్తూ ఉంటుంది. సడన్ గా అమ్మాయికి ఏమైందో తెలియదు కానీ ఆ అమ్మాయి హెడ్ ఫోన్స్ లో మ్యూజిక్ అయిపోతుంది. ఇంకా ఒక podcast అనేది ఆ అమ్మాయి హెడ్ ఫోన్స్ లో రన్ అయిపోతూ ఉంటుంది. నవంబర్ ట్వెల్త్ న చాలా పెద్ద వర్షం కురుస్తుంది, జాగ్రత్తగా ఉండు అని podcast లో ఎవరో చెప్తూ ఉంటారు. కానీ వాచ్ ని చూస్తే ఆ రోజు డేట్ థర్టీన్ అయి ఉంటుంది. ఇదంతా విన్న తర్వాత ఆ అమ్మాయి ఒక్కసారిగా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇంకా వాచ్ ఏమన్నా పొరపాటుగా చెడిపోయిందని మళ్ళీ రిలీజ్ అవుతుంది. కొద్దిసేపటి తర్వాత హెడ్ ఫోన్స్ లో నుంచి వచ్చే podcast అయిపోతుంది. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ కొద్ది దూరం ముందుకు వెళ్ళిన తర్వాత కొన్ని నిమిషాల్లోనే అదే podcast మళ్ళీ వస్తుంది. ఈసారి తొందరగా అక్కడి నుంచి పరిగెత్తు, లేకపోతే నువ్వు వర్షంలో తడిచిపోతావు అని podcast లో చాలా సీరియస్ గా చెప్తుంటారు. అక్కడ జరుగుతున్న కండిషన్ అంతా విని ఒక్కసారిగా ఆ అమ్మాయి పానిక్ అయిపోతుంది. అదే టైంలో వెనకాల నుంచి ఒక కార్ వస్తుంది. ఇంకా ఆ కార్ లో ఉన్న వాళ్ళే ఈ అమ్మాయికి లిఫ్ట్ కావాలా అని అడుగుతారు. ఈ అమ్మాయి కార్ లో కూర్చొని కొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత కార్ లో ఉన్న కపుల్స్ ఈ అమ్మాయిని కొన్ని క్యాజువల్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇంకా ఆ అమ్మాయి ఈ రోజు డేట్ ఎంత అని అడుగుతారు. కార్ లో ఉన్న వాళ్ళు ఈ రోజు డేట్ నవంబర్ ట్వెల్త్ అని చెప్తారు.
ఉంది.
వీడియో లాస్ట్ వరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి మరింత బూస్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.